కొత్తగా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళందరూ కూడా ఈ టోటల్ ఈ టెన్ పాయింట్స్ ని కవర్ చేయాలండి. ఈ టెన్ పాయింట్స్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi all, welcome to Triple R Embro Solution. ఈ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. టోటల్ టెన్ పాయింట్స్ ఉన్నాయి. కొత్తగా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరూ ఈ టెన్ పాయింట్స్ ని చూసుకోండి. సో ఇది మీకు చాలా మీ బిజినెస్ కి చాలా హెల్ప్ఫుల్ అయ్యే టెన్ పాయింట్స్ అనమాట. సో అది నా మా కంపెనీ నుంచి సైడ్ గా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాండ్, మనం ఏ బ్రాండ్ తీసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. సో మనం త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ లో త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ లో మనకి వాస్ట్ క్వాలిటీ అనమాట. అంటే టూ ల్యాక్స్ మిషన్ నుంచి ట్వెల్వ్ హెడ్ వరకు కూడా చాలా చాలా మిషన్స్ ఉన్నాయి మన దగ్గర. సో డబుల్ హెడ్ కావచ్చు, సింగిల్ హెడ్ కావచ్చు. సింగిల్ హెడ్ లోనే twenty by forty eight and twelve head machines. So ఇలా వ్యాస్ట్ వరకు ఉన్నాయి. టూ ల్యాక్స్ నుంచి కూడా ట్వెల్వ్ హెడ్ మిషన్ వరకు కూడా మనకి వ్యాస్ట్ అవైలబిలిటీ ఉంది. సో అందుకని ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సిన విషయం బ్రాండ్. సెకండ్ వచ్చి క్వాలిటీ. మనం త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ లో బెస్ట్ క్వాలిటీ సర్వీస్ ఇస్తున్నాం. ఇందాక నేను చెప్పినట్టుగా బడ్జెట్ మోడల్ నుంచి హై అండ్ ట్వెల్వ్ హెడ్ వరకు కూడా బెస్ట్ క్వాలిటీతో బెస్ట్ సర్వీస్ అవుట్పుట్తో ఇస్తున్నాము. సో మీరు ఎవరైనా మిషన్ తీసుకునే ముందు బ్రాండ్ సైజ్ నుంచి లేదా క్వాలిటీ సైజ్ నుంచి మీరు వెళ్ళేటప్పుడు త్రిబుల్ ఆర్ని చూస్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. థర్డ్ వచ్చి ప్రైస్. ప్రైసింగ్ లో కూడా టోటల్ ఇండియా వైడ్ హోల్సేల్ ప్రైస్కి అందిస్తున్న ఏకైక సంస్థ మన త్రిబుల్ ఆర్ embro సొల్యూషన్స్. అంటే మనకి ఎవరైనా సరే మీరు మార్కెట్లో రిటైల్ ప్రైస్లో మీరు కన్ఫర్మ్ చేసుకుంటే ఎక్కడైనా సరే మీరు ఎక్కడైనా సరే కంపీట్ చేసుకోండి, త్రిబుల్ ఆర్ కన్నా మీకు ఎక్కువ ప్రైస్ ఉంటుంది. దానికి కారణం మనం హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం వల్ల, వాళ్ళు రీటైల్ ప్రైస్ ఇవ్వడం వల్ల ఒక్కటే రీజన్. సో ఆ హోల్సేల్ ప్రైస్ మనం త్రిబుల్ ఆర్ embro సొల్యూషన్ నుంచి ఇస్తున్నాం. తర్వాత సపోర్ట్. మనం సపోర్ట్ కూడా ఎలా ఇస్తున్నాం అంటే first of all design support ఇస్తున్నాం. తర్వాత డిజైన్ మేకింగ్ లో అంటే కస్టమర్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లేదా డెమాన్స్ట్రేషన్ లో లేదా వర్క్ నేర్చుకోవటం విషయంలో ఇటువంటి మనం సపోర్ట్ ఇస్తున్నాం. సో అంతేకాకుండా మనం మెటీరియల్ మెటీరియల్ సపోర్ట్ కూడా మన దగ్గర దొరుకుతుంది. సో డిజైన్స్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు all the all the way మీరు టోటల్ గా త్రిబుల్ ఆర్ embro సొల్యూషన్ నుంచి ఈజీగానే మీరు సపోర్ట్ ని పొందొచ్చు. తర్వాత మనం అంతేకాకుండా మనం కస్టమైజ్డ్ మగ్గం వర్క్ డిజైన్స్ ఇస్తున్నాం అండ్ కస్టమైజ్డ్ బ్లౌజ్ వర్క్స్ కూడా చేపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఇట్లా మీరు కూడా మగ్గం వర్క్స్ మరి చేపించి మన దగ్గర ఉన్న కస్టమర్ మన దగ్గర ఉన్న డిజైనింగ్ టీమ్తో మీరు డిజైనింగ్ టీమ్ కూడా డిజైనింగ్ టీం వల్ల ఇటువంటి మగ్గం వర్క్స్ మీరు చేయించుకుని మీరు బిజినెస్ లో గ్రో అవ్వచ్చు. తర్వాత మనం మెటీరియల్ ఇస్తున్నాం. మెటీరియల్ కూడా ఏంటంటే అండి టోటల్గా సబ్సిడీ రేట్లో మీకు ఆల్మోస్ట్ ఎంటైర్ ఎంటైర్ ఇండియాలో కూడా మీకు ఈ ప్రైస్లో ఎవరెవరు అంత తక్కువ రేట్లో మనం మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇది కూడా మీకు డైరెక్ట్గా డైరెక్ట్ హోమ్ అనమాట, కస్టమర్ ఇంటికే. మీరు ఒక మిషన్ మన త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ దగ్గర మిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు మార్కెట్లో మళ్ళీ బయటకు వెళ్ళి తీసుకోవాల్సిన పని కూడా లేదు. డైరెక్ట్గా కస్టమర్ ఇంటికే మేము కొరియర్ చేస్తాం. సో మీరు కొరియర్ ఫెసిలిటీ తీసుకుని మీరు టైం వేస్ట్ లేకుండా మీరు బిజినెస్ని కంటిన్యూ చేయొచ్చు అనమాట. సో అంతేకాకుండా మనకి త్రిబుల్ ఆర్ ఎందుకు తీసుకోవాలన్న ఇంకొక రీజన్ ఏంటంటే మనకి ఎంటైర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయండి. ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, రీసెంట్లీ ఢిల్లీ కావచ్చు అండ్ ఒరిస్సా కావచ్చు, అన్ని ఏరియాలో మనకి బ్రాంచెస్ కలిగి ఉన్నాం. అండ్ అంతటా సపోర్ట్, టెక్నికల్ సపోర్ట్ కూడా కలిగి ఉన్నాం మనం. ఇంతే కాకుండా why triple R అని ఇంకొక మాట ఏంటంటే, మనం ఒకవేళ మీరు అదర్ బ్రాండ్ ఏదైనా తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ వేరే బ్రాండ్ తీసుకున్నారు, సపోర్ట్ దొరకట్లేదు, టెక్నికల్ సపోర్ట్ దొరకట్లేదు, లేదా డెమాన్స్ట్రేషన్ సపోర్ట్ దొరకట్లేదు, మీరు అప్పుడు కూడా మీరు టెక్నికల్ టెక్నికల్ సపోర్ట్ కానీ డెమాన్స్ట్రేషన్ సపోర్ట్ కానీ మా త్రిబుల్ ఆర్ని సంప్రదించవచ్చు. సో త్రిబుల్ ఆర్ ఆ విధంగా కూడా మీకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. త్రిబుల్ ఆర్లో total three sixty degrees fashion business ని కవర్ చేస్తామండి. టోటల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఫ్యాషన్ డిజైన్ మొత్తం, అంటే ఫ్యాషన్ సంబంధించిన బిజినెస్ టాపిక్స్ అన్ని కవర్ చేస్తాం. For example computerized embroidery designs, thread work, customized designs, అంతేకాకుండా అడ్వాన్స్డ్ ఫ్యాషన్ టైలరింగ్ కోర్స్, అంతేకాకుండా advanced tailoring course, advanced fashion designing course and advanced tailoring course, ఈ రెండింటికి కోర్సులు కూడా మనం ఆన్లైన్లోని మరియు ఆఫ్లైన్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో అందుకే ఇందాక నేను చెప్తున్నాను, triple R three sixty degrees fashion business లో ఎంటైర్ కవర్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర బీడ్స్ డివైస్ మిషన్ తీసుకున్నా దానికి డిజైన్ సపోర్ట్ ఇవ్వగలం. ఒకవేళ మీరు ఓన్లీ థ్రెడ్ వర్క్ మిషన్ తీసుకున్నా దానికి డిజైన్ సపోర్ట్ ఇవ్వగలం. ఫర్ ఎగ్జాంపుల్ లోగోస్ కావచ్చు, ఫోటో ఎంబ్రాయిడరీస్ కావచ్చు, ఆ సపోర్ట్ మీరు మా దగ్గర నేర్చుకోవచ్చు. ఆర్ ఎల్స్ మీరు ఆ డిజైన్స్ కూడా మీరు మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు, కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సో ఒక్కసారి మీరు త్రిబుల్ ఆర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. ఇందాక నేను చెప్పినట్టు అడ్వాన్స్ ఫ్యాషనింగ్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, everything, beads material, stones, threads, ఒక మనకి ఒక టెన్ రూపీస్ వర్త్ నుంచి కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్స్ వరకు ఉన్న మిషన్స్ వరకు కూడా అన్ని రకాలుగా కూడా మనం సపోర్ట్ ఇస్తున్నామండి. So one stop solution three sixty degrees cover చేస్తూ ఫ్యాషన్ రంగంలో కొత్తగా బిజినెస్ లో అడుగు పెట్టాలనుకునే వాళ్ళందరికీ, ఆల్రెడీ బొటిక్ రన్ చేస్తున్న వాళ్ళకి, లేదా బొటిక్ గురించి జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, ఎవరికైనా సరే triple R embro solution the one stop solution. అంతేకాకుండా మనకి ఎంబ్రాయిడరీ డిజైనింగ్ కోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా ఆన్లైన్ లో జరుగుతుంది అండ్ ఆఫ్లైన్ లో కూడా జరుగుతుంది. సో మీరు ఆఫ్లైన్ లో కావాలనుకుంటే డైరెక్ట్ గా మన బ్రాంచెస్ కి విజిట్ చేయొచ్చు. లేదు మీరు ఆన్లైన్ లో తీసుకోవాలనుకుంటే మీరు మన టైం స్లాట్ పెడతాం, ఆ టైం స్లాట్ లో మీరు ఆన్లైన్ లో స్లాట్ బుక్ చేసుకుని డిజైనింగ్ కోర్స్ లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఫోటో ఎంబ్రాయిడరీ కోర్స్ కూడా మన డిజైనింగ్ కోర్స్ లోనే ఇన్ the part of దాంట్లో కూడా మనం కలిపి నేర్పిస్తున్నాం. So triple R embroidery machines మీరు కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు లేదా మీ బొటిక్ లో కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకునే ముందు ఫస్ట్ మీరు కన్సిడర్ చేయాల్సిన పేరు త్రిబుల్ ఆర్. ఎందుకు అంటే ఇందాక నేను చెప్పిన రీజన్స్ అన్ని three hundred sixty degrees, total three hundred sixty degrees లో మెటీరియల్ నుంచి training, designing, photo designing, embroidery software and customized designing, beads work and beads work customized designing, advanced fashion courses and tailoring, advanced tailoring courses, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ టోటల్గా ఫ్యాషన్ సంబంధించి అన్ని కవర్ చేస్తున్న ఏకైక సంస్థ మన త్రిబుల్ ఆర్ embro solution. ఇందాక నేను చెప్పినట్టుగా మన బ్రాండ్ మీరు గుర్తుపెట్టుకోవడానికి మరొక reason, all India, entire all India మనకి బ్రాంచ్ సపోర్ట్ ఉంది. ఆల్ ఇండియాలో మీకు సర్వీస్ సపోర్ట్ ఉంది, మిషన్ సేల్స్ ఉన్నాయి అండ్ సర్వీస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ బ్రాండ్ గుర్తుపెట్టుకోవడానికి మరొక రీజన్, టూ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ మిషన్స్ వరకు, ట్వెల్వ్ హెడ్ మిషన్స్ వరకు కూడా మనం ఎంటైర్ సపోర్ట్ ఇస్తున్నాం. సో చూస్తున్నా అంటే మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సజెస్ట్ చేద్దాం అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఈ ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించి లేదా ఈ బొటిక్ సంబంధించి బిజినెస్లో మీరు కొత్తగా కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటే మన దగ్గర కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మన W W dot triple R group India dot కామ్లో కూడా మీకు టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వెబ్సైట్లో కూడా పొందుపరిచాం. సో మీరు వెబ్సైట్ త్రూ కూడా ఫాలో అవ్వచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, మన బ్రాంచెస్ ఎక్కడే ఉన్నాయో తెలుసుకోవాలనుకున్నా, ఎనీ ఇన్ఫర్మేషన్కి మీరు వెంటనే కాల్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్స్ని ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వండి, సో that మీకు రెగ్యులర్గా మనం అప్డేటెడ్ కంటెంట్ని కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం. Thank you so much for watching.